మిత్రులారా, మనం ఇప్పుడు కొల్లేటి సరస్సు మధ్య భాగంలో ఉన్నాం. కొల్లేరంతా చూసి వస్తూ ఉండగా దారిలో నీరు ఆరగట్టి చక్కగా ఒక వేదికలాగా అమరి ఉన్న ఈ కొల్లేటి సరస్సు మధ్య భాగంలో చూడండి, పక్షులు, గూడ కొంగలు, రకరకాల పక్షులు ఇక్కడికి ఎక్కడి నుంచో వచ్చి తీరుబడిగా ఏవో ఆలోచిస్తున్నట్టుగా కూర్చున్నాయి. బహుశా గతాన్ని తలుచుకుంటున్నాయేమో, గత వైభవాన్ని నెమరు వేసుకుంటున్నాయేమో. గతంలో ఎక్కడెక్కడో దేశాల నుంచి ఎన్నెన్నో రకాల పక్షులు ఇక్కడికి వచ్చేవి. వాటికి అనువైనటువంటి ప్రదేశాలు, పొదలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి. చేపల చెరువులుగా మారిపోవడం వల్ల అంతా చుట్టూ ఎక్కడ వాటికి అనువైనటువంటి గూళ్ళు నిర్మించుకునేటటువంటి ప్రదేశం దొరకపోవడం వల్ల ఆ గతాన్ని నెమరు వేసుకుంటూ, తలపోసుకుంటూ అవి చింతిస్తున్నట్టుగా ఉన్నాయి ఈ పక్షులు.